మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ మహానాడు అనే పేరుతో మరి ఈరోజు కడప నగరంలో గత 15-20 రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు చేసుకుంటూ మరి ఈరోజు సంకలు గుద్దుకుంటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఎక్కడ ఎప్పుడు లేని సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కడప నగరంలో ప్రారంభించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. గతంలో మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఈ రకమైన దుశ్చర్యలను చేపట్టిన దాఖలాలు లేవు. మనం ఏనాడు కూడా ఎన్టీఆర్ సర్కిల్ని, ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి ముట్టుకున్న పరిస్థితి కూడా లేదు. మరి అలాంటి దుస్సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరపైకి తీసుకొచ్చి ఈరోజు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేరు పొంది ప్రజల గుండెల్లో ఆయన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొని పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తిని మరి ఈరోజు పచ్చ తోరణాలతో మరి ఈరోజు అలంకరించడము, మరి అదేవిధంగా ఒక రాజశేఖర రెడ్డి గారినే కాకుండా జాతీయ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, మహాత్మా గాంధీ గారు అయితే ఏమి, మరి అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు అయితేమి, అన్నమాచార్యులు అయితేమి, మరి ఈ రకంగా అనేక మంది స్వాతంత్ర సమర యోధులు కూడా ఉన్నారు. అలాంటి నాయకుల్ని కూడా వదలకోకుండా, వాళ్ళ విగ్రహాలు కూడా కనిపించుకోకుండా మరి పచ్చ తోరణాలు మరి కట్టే సంస్కృతి మరి ఈరోజు కడప నగరంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరపైకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే, నిజంగా ఈరోజు చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ఇది జగన్ గడ్డ, ఆ గడ్డ పైన మేము ఈరోజు మహానాడు నిర్వహిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయ్యా, మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ వైఎస్ఆర్ జిల్లా అనేది జగన్ గడ్డ, జగన్ అడ్డా. మీరు ఈరోజు ప్రజల ఓట్లతో గెలిచిన పరిస్థితి లేదు, మీరు కేవలం ఈవీఎం మిషన్లతో గెలిచిన పరిస్థితే. మీరు ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు, జగన్ గడ్డ జగన్ అడ్డలో మేము 6 స్థానాలు గెలిచామని చెప్పి మీరు సంకలు గుద్దుకుంటున్నారు. మీరు అది మీ గెలుపు కాదు, అది మీ గెలుపు కాదు, ప్రజలు మీకు ఓటు వేయలేదు. మీరు కేవలం మీరు ఆ ఈవీ మిషన్లను ట్యాంపరింగ్ చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన పరిస్థితి మీ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద నాయకులకు, మీరు ఏం సాధించారని ఈ సంవత్సరం కాలంలో, మీరు ఏ ఘనకారం చేశారని, మీరు ఏం సాధించారని, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని మీరు ఈరోజు మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది.
మరి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో మీరు మహానాడు పెడుతున్నారు. మరి ఈ జిల్లాకు మీరు ఏం చేశారు? 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు మరి ఈ వైఎస్ఆర్ జిల్లాకు చేసింది ఏంటి అని ఒక్కసారి ప్రజలకు చెప్పమను. మరి మీరు ఈ జిల్లాకు చేసింది శూన్యం. మరి మీకు ఈ జిల్లాలో ఏదైతే మహానాడు పెట్టే అర్హతే లేదు. ఎందుకంటే విభజన చట్టంలో చెప్పిన హామీలన్నీ కూడా తొంగలు తెచ్చారు, తొంగలు తొక్కారు. మరి ఆనాడు ఈ వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు తీసుకొస్తా అని చెప్పి ఆ రోజు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పి నీ స్వార్థం కోసం రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను కూడా నువ్వు తాకట్టు పెట్టావు. మరి ఈ వెనుకబడిన జిల్లాలకు నువ్వు ఏం సాధించావు? ఈ కడప జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం, అత్యంత వెనుకబడిన జిల్లా. మరి ఈ జిల్లాకు ఏ నిధులు తీసుకొచ్చావు నువ్వు కేంద్రం నుంచి? మరి ఈ జిల్లాకు ఆ రోజు విభజన చట్టంలో మరి ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పి ఆ రోజు శైలాధరం చెప్పారు, దాన్ని కూడా నువ్వు తాకట్టు పెట్టావు నీ స్వార్థ రాజకీయాల కోసం. మరి ఆ రకంగా ఈ జిల్లా ప్రజలందరినీ కూడా నువ్వు తాకట్టు పెట్టావు మోడీ కాళ్ల కాడ నీ స్వార్థ రాజకీయాల కోసం. మరి అలాంటిది ఈ జిల్లాలను ఈరోజు మహానాడు పెట్టడం అనేది ఈ జిల్లాలో ఏ ఒక్కరు కూడా హర్షించడం లేదు. మరి ఇప్పుడే చెప్పినట్టుగా మా పెద్దలు చెప్పినట్టుగా మా జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా మరి ఈ రోజు కడప, ఈ రోజు ఈ జిల్లాలో నువ్వు మహానాడు నిర్వహించుకుంటున్నావు అంటే అది ఒక కేవలం క్రెడిట్ అంతా కూడా పోలీస్ అధికారులతో. నువ్వు వేలాది మంది పోలీస్ అధికారులను పహారా పెట్టుకొని ఈరోజు మా ఇక్కడ ఈ ప్రాంతంలో నువ్వు మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తుంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన 80% అధికారులకు మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఈ మహానాడు పనిలో వాళ్ళకందరికీ కూడా బాధ్యతలు ఒప్పజెప్పడం జరిగింది. అంటే ఇది పార్టీ కార్యక్రమమా లేకుంటే ప్రభుత్వ కార్యక్రమం అనేది కూడా తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఉంది. మరి ఈరోజు పూర్తి యంత్రాంగం అంతా కూడా రాత్రి పౌరులందరూ కూడా అక్కడ మరి ఆ వేదిక పైన ఉండి పని చేయడం జరుగుతుంది. నిన్న మరి గాలివానకు మరి 2 కటౌట్లు పడిపోయి ఇద్దరు విఆర్లు తలలు కూడా పగిలిపోయిన పరిస్థితి. మరి ఆ విఆర్లకు ఏం పని అక్కడ? పార్టీ కార్యక్రమం జరుగుతుంటే మరి అక్కడ విఆర్లకు ఏం పని, అక్కడ అధికారులకు ఏం పని? మరి ఈ రకంగా ప్రోటోకాల్ అని చెప్పుకొని మరి ప్రోటోకాల్ పేరుతో జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి క్షేత్ర స్థాయి వరకు కూడా అందరు అధికారులను కూడా వాళ్ళ సర్వీసెస్ ని వినియోగించుకుని మరి ఒక పార్టీ ప్రోగ్రాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా మార్చి మరి ఈ రోజు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఈ మహానాడు ద్వారా ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు. మరి నువ్వు చెప్పిన హామీలు ఎన్ని చెప్పావు? 146 హామీలు ఇచ్చావు, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు. ఒక సంవత్సరం అయిపోయింది, ఏ ఒక్క హామీనా నెరవేర్చావా? మహిళలకు నువ్వు ఏమన్నా చెప్పినా 1500 ఇస్తానని చెప్పావు, ఇచ్చావా? మరి మహిళలకు ఉచిత బస్సు అన్నావు, ఇచ్చావా? మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పావు, ఇచ్చావా? రైతులకు 20,000 రూపాయలు పెట్టుబడి నిధి కింద ఇస్తా అని చెప్పావు, ఇచ్చావా? ఒక నయా పైసా అన్నా? ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. మరి ఎవరికైనా నువ్వు ఏ ఒక్క రైతుకైనా నువ్వు సాయం చేసిన పరిస్థితి ఉందా ఈ సంవత్సర కాలంలో?
మరి ఈరోజు ఏమి చేయకోకుండా ఈరోజు అన్నీ కూడా మభ్యపెట్టి, ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా మోసం చేసి, ఎందుకంటే మోసం చేయడం అనేది చంద్రబాబు నాయుడుకు వెన్నుతో పెట్టిన విద్య. ఎందుకంటే ఆయన సొంత పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచి మరి ఈరోజు అదే ఎన్టీ రామారావు గారిని మరి అక్కడ మహానాడులో దండ వేస్తావు. మరి నువ్వే చెప్పావు, మరి ఏదైతే రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూ పెడితే దాంట్లో నువ్వే చెప్పావు అతని పేరు లేకుండా చేయాలని చెప్పి నా యొక్క ఉద్దేశం అని చెప్పి. మరి అలాంటి కుట్రలు పడిన వ్యక్తివి నువ్వు. మరి ఈరోజు ఆ మహానేత ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకొని ఈరోజు ఆ విగ్రహానికి దండ వేసి ఈరోజు మహానాడు జరుపుకోవడం జరుగుతుంది. మరి దీనికన్నా వెన్నుపోటు ఏదైనా ఉంటుందా? మరి అలాంటి పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పుట్టిన వ్యక్తివి నువ్వు. ప్రజలకు వెన్నుపోటు పోవడం అనేది నీకు ఏది వెన్నుతో పుట్టిన విద్య. మరి ఈరోజు ఒకటే, మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా నువ్వు ఏదైతే హామీలు ఇచ్చావో మరి ఈరోజు బహిరంగంగా ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మహానాడు వేదికపై నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను అబద్ధాలు ఆడాను నా రాజకీయ స్వార్థాల కోసం, మరి ఈ రోజు ఖచ్చితంగా నేను దాన్ని అమలు చేస్తానని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి చంపలేసుకొని మరి ఖచ్చితంగా రాబో రోజులో నేను ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తానని ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగా మరి ఈ రోజు ఎంత దారుణం అంటే గతంలో మరి ఈ జిల్లాను ఒక మహనీయుడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ప్రజల మంచిగా ప్రజా నాయకుడిగా పేరు పొంది ఆయన మరణాంతరము మరి ఈ జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా పేరు పెడితే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నావు నువ్వు నీ అనుచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా. ఎందుకు వైఎస్ఆర్ అంటే మీ అందరికీ కూడా ఉచ్చపడుతుంది? ఎందుకు మీకు వణుకులో భయం పుడుతుంది వైఎస్ఆర్ అంటేనే? ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ప్రజల గుండెల్లో ఇప్పటికీ సుస్థిరంగా స్థానాన్ని సంపాదించుకున్నాడు. మరి ఆయనకు ఆదర్శంగా తీసుకుని నువ్వు పని చేయి, ఆయనకు పోటీగా ఈరోజు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయి. కానీ ఆయన పేరును చెరగొట్టాలని నువ్వు ఏ ఆలోచన చేసినా కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా తగిన రీతిలో నీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకంటే నువ్వు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, మరి ఏనాడు కూడా మరి ఆ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఒక జిల్లాన పెట్టాలని ఏ కోశాన నీకు ఆలోచన వచ్చిందా? వచ్చిందా? నీకు ఆయన మీద ప్రేమ మమకారం ఉంటే నువ్వు 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు ఈ రాష్ట్రానికి. మరి ఏనాడైనా మరి ఆ మహోన్నత వ్యక్తి, ఎందుకంటే తెలుగు యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడిన ఎన్టీ రామారావు గారి పేరుని ఒక జిల్లాకు పెట్టాలని ఏ కోశాన ఎప్పుడైనా ఆలోచన చేశావా? మరి అలాంటి ఆలోచన రాలేదు నీకు. ఎందుకంటే ఆయన పేరు ఎవరు కూడా స్మరించుకోకూడదు, నేను నేను అని ప్రతి ఒక్కరికి చాటుకోవాలని చెప్పి నీ ఆలోచన. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మరి ఏదైతే అత్యంత ముఖ్యమైన ప్రాంతమైన మరి విజయవాడ పట్టణం కూడా దాంట్లో వస్తుంది. మరి అలాంటి ప్రాంతాన్ని ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేసిన వ్యక్తి, అంత మహోన్నతమైన వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నీకు ఆయనకు పొంతన ఏంటి? ఆకాశానికి భూమికి తేడా ఎంత ఉంటుందో అంత నీకు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఈరోజు నువ్వు చేస్తున్న ఏదైతే దుశ్చర్యలు అయితేమి, నువ్వు ఏదైతే అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టడం అయితేమి, మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉండారు. మరి ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి మా నాయకులు ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా, మా కార్యకర్తలకు ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా మేమందరం కూడా ముక్త కంఠంతో దాన్ని ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.